ఎమ్మెల్యే సబితకి భూ కబ్జాలపై బడంగ్పేట్ మాజీ బీజేపీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి వినతిపత్రం అందించారు. బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో పలు డివిజన్లో భారీగా భూ కబ్జాలు పెరిగాయని వివరించారు. దీనిపై విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే సబితని చెరుకుపల్లి వెంకటరెడ్డి కోరారు.
జరిగినటువంటి అక్రమాలు, అవినీతి మీద వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. బడంగ్పేట్ కార్పొరేషన్లో ఆక్రమణకు గురైనటువంటి పార్కు స్థలాలు, ఓపెన్ స్థలాల గురించి మరియు అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి అభివృద్ధి పనుల మీద మీరు వెంబడే స్పందించగలరంటని చెప్పి గౌరవ శాసనసభ్యురాలు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బడంగ్పేట్ కార్పొరేషన్లో అనేక కాలనీలలో, వివిధ డివిజన్లలో స్థానిక ప్రజాప్రతినిధులు అండదండలతో కానివ్వండి, వాళ్ళు మౌనంగా ఉన్నందుకు కానివ్వండి, కొందరు కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారుల చర్యల వల్ల పార్కు స్థలాలకు అన్నిటికీ కూడా కొన్నిటికి అనుమతులు ఇచ్చి కొన్నిటికి ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తుంటే అనేక సందర్భాలలో మేము తగిన ఆధారాలతోటి సంబంధిత అధికారులందరికీ కూడా.